శామీర్పేటలోని తన నివాసంలో మేడ్చల్ రూరల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు బుద్ది శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాల సుపరిపాలనపై మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ మీడియా సమావేశంలో మాట్లాడారు. దేశ అభివృద్ధి BJPతోనే సాధ్యమని, దేశ ప్రజలు బీజేపీకి పట్టం కట్టారని, ఆర్థిక వ్యవస్థ పూర్తిగా పడిపోయిన తరుణంలో ఆర్థిక వ్యవస్థను నాలుగవ స్థానానికి తీసుకువచ్చిన ఘనత బీజేపీ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు.
ఈ దేశంలో సంకీర్ణ రాజకీయాలు తప్ప స్టేబుల్ గవర్నమెంట్ ఉండే పరిస్థితి లేదు. రెండు వేల పదమూడులో భారతీయ జనతా పార్టీ ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. ఈ సంకీర్ణ రాజకీయాల ఏలుబడిలో స్కాములు, సొంత మంత్రులే జైళ్ల పాలు, దేశం ప్రతిష్ట దిగజారిపోతూ ఉంది. వాళ్ళని చంపుతూ ఉంటే అక్కడ కన్నీళ్లు కార్చిన మహిళల యొక్క ఆర్తనాదాలు, దేశం అట్టుడికిపోయింది. ప్రతీకారం తెచ్చుకోవాలనే సంకల్పంలో భాగంగా.